Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. అర్జున్, నిజంగా సాహితీని చూస్తే నీకు ఏమీ అనిపించదా అంది మానస. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతావెందుకు మానస, నా మీద నమ్మకం లేదా అన్నాడు. అది కాదు అర్జున్, ఎంతైనా సాహితీని నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు కదా, తన్ని చూడగానే ఆ పాత రోజులు గుర్తుకొచ్చాయేమో అని అంది చిన్నగా. ఇలా రా అన్నాడు చేత్తో సైగ చేసి. ఏంటి అంది వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుని. మానస చేతిని తన చేతుల్లోకి తీసుకుని గుండెలకి ఆనించుకున్నాడు. మానస, ఒకప్పుడు నేను సాహితీని ప్రేమించాను, కానీ తను ఆ ప్రేమని కాదనుకుని నాకు ద్రోహం చేసి వెళ్ళిపోయింది. తనని మర్చిపోవడానికి చాలా కష్టపడ్డాను, అయినా మర్చిపోయాను. ఒకసారి నాది కాదు అనుకున్నాక దాని మీద నాకు ఎటువంటి ఆశ, కోరిక, ఆప్యాయత లాంటివి ఉండవు. ప్రస్తుతానికి నువ్వు మాత్రమే నాకు ప్రేమవి, ప్రాణానివి. ఇంకెవరు ఈ ఇంట్లోకి వచ్చినా మన మధ్యలోకి రాలేరు. అర్థం చేసుకో. నీ మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు, భయపడకు అన్నాడు. సరే అర్జున్ అంది అతని కళ్ళలోకి చూస్తూ. నేను చెప్పినప్పుడు సరే అంటావు, మళ్ళీ సాహితీ టాపిక్ రాగానే సేమ్ క్వశ్చన్స్ వేస్తావు అన్నాడు బుంగమూతి పెడుతూ. నిజంగా సారీ అర్జున్, ఇంకెప్పుడు అస్సలు అడగను, ప్రామిస్ అంది అతని గుండెలకి తల ఆనించి. అర్జున్ చిన్నగా మానస తల మీద ముద్దు పెట్టి thank you అన్నాడు. హాయ్ సాహి, నువ్వు నీ ఇంట్లో అడుగు పెట్టాల్సిన రోజు దగ్గర పడింది. నీ లగేజ్ ప్యాక్ చేసుకో, నేను వచ్చి తీసుకొస్తాను అంటూ ఫోన్లో చెప్పేశాడు రవిచంద్ర. రవి, నేను వస్తాను, కానీ అర్జు మనసులో నా స్థానం ఏమిటి అని నువ్వు చెప్పడం లేదు అంది సాహితి. చెప్పడానికి ఏముంటుంది సాహి, తనకి నీ మీద కోపంగా ఉంది. నువ్వు దూరంగా ఉంటే ఆ కోపం అలాగే ఉంటుంది. అదే నువ్వు వచ్చావనుకో, కొంచెం కొంచెం నువ్వు నీ ప్రేమతో ఆ కోపాన్ని తగ్గించొచ్చు. కాబట్టి ఇంకేం ఆలోచించకుండా బయలుదేరు, సరేనా అన్నాడు. సరే రవి, అలాగే. ఎప్పుడు రావాలో చెప్పు, నేనే వచ్చేస్తాను. నీ ఇష్టం, రేపైనా సరే వచ్చేయిచ్చు అన్నాడు. సరే బాయ్ అని ఫోన్ పెట్టేసింది సాహితి. మళ్ళీ అర్జున్ని ఇంతకాలానికి చూడబోతున్నాను. నా నా మీద కోపం, అసహ్యం ఉండొచ్చు. నేను దాన్ని తగ్గించి అర్జున్ని నా వైపు లాక్కోగలను. ఇక ఎక్కువగా ఆలోచించడం వేస్ట్, రేపే బయలుదేరుతాను అనుకుంది ఆనందంగా. అర్జున్, మన ఇంటి ప్లాన్ ఎంతవరకు వచ్చింది అంది మానస. మొదలైంది మానస, మనకి నచ్చినట్టే ఉంటుంది ఇల్లు, సరేనా? కావాలంటే నిన్ను తీసుకెళ్ళి చూపించమంటావా అన్నాడు ఏదో రాసుకుంటూ. వద్దులే, ఏమైంది, చాలా తొందరగా పూర్తయిపోతే చాలు, మనం హాయిగా అక్కడికి వెళ్ళిపోవచ్చులే. ఇక్కడ ఉండాలంటే నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు. సాహితీ రాకముందే మనం ఇల్లు మారిపోతే మన జీవితాల్లోకి తను ఏ విధంగానూ రాలేదు అంది పడుకుని కళ్ళు మూసుకుని. అర్జున్ ఏదో వ్రాసుకుంటున్నట్లుగా ఆగిపోయి మానస వైపు చూశాడు. మానస మొహంలో ఆందోళన అతనికి స్పష్టంగా కనపడుతుంది. ఏ ఆడది మాత్రం తన భర్త జీవితంలోని మొదటి ఆడది మళ్ళీ తమ జీవితంలోకి రాబోతుంటే ఆందోళన పడకుండా ఉండగలదు? భర్త మీద ఎంత నమ్మకం ఉన్నా సరే మనసులో భయం మాత్రం పూర్తిగా తగ్గదు. మానసకి ఇక మాటలు ఎన్ని చెప్పినా లాభం ఉండదని అర్థమైంది అర్జున్కి. లేచి వచ్చి మానస పక్కన కూర్చుని మానస తలని తల ఒళ్ళో తీసుకున్నాడు. ఏమైంది అంది అమాయకంగా అర్జున్ వైపు చూసి. ఏం లేదు అన్నాడు తలను నిమురుతూ. మానస ఏం మాట్లాడకుండా అర్జున్ చేతిని పట్టుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయింది.
ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇంతకంటే ఇంకేం చెప్పాలి మానసకి? ఏం చెప్తే ఏం చేస్తే మానస మనసులో భయాన్ని దూరం చేయగలను? తను పైకి నా కోసం నవ్వుతూ ఉన్నా మనసులో ఎంతగా నరకం అనుభవిస్తుందో. నేను మూర్ఖుణ్ణి. ఇదంతా అర్థం చేసుకోకుండా సాహితిని తీసుకుని రా అని రవిచంద్రతో చ గొప్పగా చెప్పాను. తను రాకుండానే మానస ఇంతగా నగిలి నలిగిపోతుంది. ఇక సాహితీ వచ్చాక ఎలా ఉంటుంది పరిస్థితి? మానస మామూలుగా ఉండగలదా? ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా? నా జీవితంలో నేను ఇక ఏ రోజు మానసను ఏడిపించకూడదు అనుకున్నాను, కానీ నా వల్లే తను మళ్ళీ ఏడ్చే రోజులు వస్తున్నాయి. ఈ పరిస్థితి నుండి దూరం రా కావాలంటే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవడమే ఉత్తమం. సాహితీ రాకముందే ఈ ఇంటి నుండి మేము వెళ్ళిపోయి మా బ్రతుకు మేము బ్రతకాలి, అదొక్కటే మార్గం అనుకుని గట్టిగా నిట్టూర్చాడు. అర్జున్, నాకొక కోరికుంది, తీరుస్తావా అంది మానస అతని నడుం చుట్టూ చేతులు పెనేసి. ఏంటి నీ కోరిక అన్నాడు మానస తల మీద ముద్దు పెట్టి. మనం కొన్ని రోజులు ఎటైనా వెళ్ళిద్దామా, అదే టూర్ లాగా, ప్లీజ్ అర్జున్ అంది. ఇప్పుడా? ఇప్పుడంటే కష్టం కదా, కానీ నేను ప్లాన్ చేస్తాను, వెళ్దాం తప్పకుండా. ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే ఆఫీస్ పనులన్నీ కంప్లీట్ అవ్వాలి కదా అన్నాడు. మానస సైలెంట్గా ఉండిపోయింది. మానస బాధపడుతుందని అర్జున్కి అర్థమైంది. మానస బాధపడుతున్నావా? సరే పోనీ మీ ఊరు వెళ్ళొద్దామా అన్నాడు. మా ఊరా? అప్పుడు మాత్రం మీకు ఆఫీసు పని లేదా అంది మూతి ముడుచుకుని. ఉంది, కానీ ఒకటి రెండు రోజులంటే మేనేజ్ చేయొచ్చు అన్నాడు నవ్వుతూ. అయితే ఉదయాన్నే వెళ్దామా అంది లేచి కూర్చుని. అర్జున్ నవ్వుతూ మానసని చూస్తూ ఉండిపోయాడు. మానస సిగ్గుపడుతూ అర్జున్ని హత్తుకుపోయింది. అర్జున్ కూడా మానసని గట్టిగా కౌగులించుకుని, నీ మొహంలో ఆనందం కనిపిస్తే నాకెంతో హాయిగా ఉంటుందో తెలుసా అన్నాడు. Thank you Arjun, నన్ను అర్థం చేసుకున్నందుకు అంది అతని ఇంకా గట్టిగా హత్తుకుంటూ. అన్నీ సర్దుకోపో, ఉదయాన్నే వెళ్ళాలి కదా అన్నాడు అర్జున్ మానసని వదిలి. సరే అని మానస అన్నీ సర్ది పెట్టొచ్చి పడుకుంది. పడుకుందన్నమాటే కానీ తనకి నిద్ర పట్టడం లేదు. రేపు అర్జున్తో రెండు రోజులు హాయిగా ఉండడానికి వెళ్తున్నాను అన్న సంతోషం, మరోవైపు తన ఊరికి మళ్ళీ చాలా రోజుల తర్వాత వెళ్తున్నానని ఆనందం. లేచి కూర్చుని అర్జున్ వైపు చూసింది. అర్జున్ తల క్రింద చేతులు పెట్టుకుని నిద్రపోతూ ఉన్నాడు. అర్జున్, నిద్రలో మాత్రమే నీ మొహం ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర లేచినప్పటి నుండి మళ్ళీ పడుకునే వరకు నీకు ఎన్ని ఆలోచనలు బాధలు ఉంటాయో కదా. ఎలాంటి ఆందోళన లేని సంతోషకరమైన జీవితంలోకి మనం ఎప్పుడు అడుగు పెడదాం అనుకుంది మనసులో. అర్జున్ గుండెల మీద పడుకుని ఆలోచనలతోనే నిద్రపోయింది. మానస లే అని ఉదయం అర్జున్ లేపితే మెలకువ వచ్చింది మానసకి. వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, వెళ్దాం, ఈలోపు నేను ఆఫీస్ వర్క్లో మేనేజర్తో మాట్లాడి వస్తాను అన్నాడు. అర్జున్, నాకు లేవాలి అనిపించడం లేదు, ఎందుకో బద్ధకంగా ఉంది అంది మానస అర్జున్ చేతిని పట్టుకుని. రాత్రి లేటుగా పడుకున్నందుకు అలా అనిపిస్తుంది మానస, స్నానం చేశావంటే ఆ బద్ధకం తగ్గిపోతుంది, సరేనా అన్నాడు. సరే అని బలవంతంగా లేచి వాష్రూంలోకి దూరింది. అర్జున్ ఫోన్ చేతిలోకి తీసుకుని హాల్లోకి వచ్చాడు.
హాయ్ అర్జున్ అన్నాడు రవిచంద్ర. హాయ్ అనేసి అర్జున్ మేనేజర్తో కాల్లో బిజీ అయిపోయాడు. అర్జున్, ఈరోజు ఊరెళ్తున్నారా అన్నాడు రవి ఆందోళనగా. అవును, నీకేమైనా ప్రాబ్లమా అన్నాడు అర్జున్. నాకు ప్రాబ్లం ఏమీ లేదు, ఇంట్లో ఒక్కడనే ఉండాలంటే ఏదోలా ఉంటుంది అన్నాడు. ఏదోలా ఉంటుందా నీకా? ఎందుకు? ఇంట్లో పల్లి కాంతమ్మ ఉన్నారుగా, వాళ్ళు మనుషులు కదా అన్నాడు కాస్త చిరాగ్గా. వాళ్ళుంటే ఏంటి లేకపోతే ఏంటి, నేను వాళ్ళతో ఏ విషయమైనా మాట్లాడగలనా? ఇంటి పని వాళ్ళకి ఇంట్లో మనుషులకి తేడా ఉంటుంది కదా అన్నాడు రవి. రవి, వాళ్ళు ఈ ఇంటి పని మనుషులు కాదు, మా మనుషులు. నా ముందంటే అన్నావు, మానస ముందు అనకు, తనకు కోపం వస్తుంది, తను నాలాగా కూల్గా సమాధానం చెప్పదు అనేసి రూమ్లోకి వచ్చేసాడు. అర్జున్, నేను రెడీ, నువ్వు కూడా రెడీ అయిపోతే తొందరగా వెళ్ళొచ్చు అంది మానస అర్జున్ రాగానే. నువ్వు హ్యాపీగా అన్ ఉన్నావు కదా అన్నాడు అర్జున్ మానస దగ్గరికి తీసుకుని. చాలా హ్యాపీ అంది నవ్వుతూ. పదే పది నిమిషాలు, నేను కూడా రెడీ అయిపోతాను సరేనా అన్నాడు. సరే, నేను వెళ్ళి పల్లి కాంతమ్మ వాళ్ళతో జాగ్రత్తలు చెప్పొస్తాను అంది. సరే అని అర్జున్ స్నానానికి వెళ్ళిపోయాడు. పల్లి కాంతమ్మ అంటూ కిచెన్లోకి వచ్చింది మానస. చెప్పమ్మా అంది కాంతమ్మ. కాంతమ్మ, మేము ఊరు వెళ్తున్నాం, రావడానికి రెండు రోజులు పడుతుంది. ఆ రవిచంద్రతో కాస్త జాగ్రత్తగా ఉండండి సరేనా అంది. సరేనమ్మా అంది కాంతమ్మ. మానస హాల్లోకి వచ్చింది. రవిచంద్ర ఎదురుపడ్డాడు. హాయ్ బావగారు అంది కావాలని. హాయ్ అన్నాడు. ఏంటి చాలా ముభావంగా ఉన్నారు అంది. మరి ఏం చేయాలి, నేను ఒక్కనే ఇంట్లో ఉన్నాను, మీకేం పట్టినట్టు మీరు మాత్రమే ఊరికి బయలుదేరారు కదా అన్నాడు. మీకు మాతో పనేంటి బావగారు, అర్జున్ ఫారెన్ వెళ్ళినప్పుడు వచ్చారు, అర్జున్ లేకుండా వారం ఉన్నారు, ఇప్పుడు రెండు రోజులు ఉండలేరా? అయినా మీరు వచ్చిన పని వేరే కదా, ఆ పనిలో ఉండండి, మా మీద ధ్యాస తగ్గించి అంది. హా తప్పకుండా ఉంటాను, త్వరలోనే మీకు కూడా అర్థమవుతుంది నా పని ఎంతవరకు వచ్చిందో అన్నాడు. సరే బావగారు బాయ్ అనేసి రూమ్లోకి వచ్చింది నవ్వుకుంటూ. అర్జున్ అప్పటికే రెడీ అయిపోయాడు. వెళ్దామా అన్నాడు బ్యాగ్ తీసుకుని. అంది మానస. ఇద్దరూ వచ్చి కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. అజ్జు అజ్జు అని వినిపించడంతో మధ్యాహ్నం సమయంలో ఎవరొచ్చుంటారనుకుంటూ పల్లి బయటకొచ్చాడు. ఎదురుగా సాహితిని చూసి కంగారు పడిపోయాడు. హాయ్ పల్లి, ఎలా ఉన్నావు అంది నవ్వుతూ సాహితి. బాగున్నాను మేడం అన్నాడు వినయంగా. మీ సారు ఎక్కడా, ఇంట్లో లేడు, ఆఫీస్కి వెళ్ళాడా అంది ఆతృతగా. లేదు మేడం, సారు ఊరెళ్ళారు అన్నాడు పల్లి. ఊరా, ఏ ఊరు అంది ఆశ్చర్యంగా. మానసమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు ఈరోజు ఉదయమే అన్నాడు. వాట్, తన ఊరికా, మళ్ళీ ఎప్పుడొస్తారు అంది చిరాగ్గా మొహం పెట్టి. తెలీదమ్మా అన్నాడు వినయంగానే. అది సరే, రవిచంద్ర ఎక్కడ ఎక్కడా అంది. ఆ సారు ఎప్పుడు ఎక్కడుంటాడో మాకు తెలియదమ్మా అన్నాడు. సరే నువ్వెళ్ళి పని చేసుకో అనేసి లగేజ్ తీసుకుని అర్జున్ గదిలోకి వచ్చింది. గోడ మీద మంచానికి ఎదురుగా కనిపిస్తున్న ఫోటో చూడగానే సాహితీ మనసు కోపంతో రగిలిపోయింది. ఇక్కడ ఉండాల్సింది మా ఫోటో, ఇది కాదు అని ఆ ఫోటో తీసి ఒక మూలలో పడేసింది. బీరువాలన్నీ లాక్ చేసి ఉండడంతో ఏది ఓపెన్ కాలేదు. ఛీ, ఏంటో నా బతుకు, నా ఇంటికి వచ్చిన పరాయిదానిలా అనిపిస్తుంది అనుకుని మంచం మీద కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది.
అజ్జు, నిజంగా నువ్వు మరో పెళ్లి చేసుకోవాలి చేసుకోగలవని నేను అనుకోలేదు. నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమించావు. నీ మనసులో నేను తప్ప మరొక ఆడది ఈ జన్మకుండదనుకున్నాను. కానీ కానీ నువ్వు మరొక ఆడదానితో జీవితం పంచుకున్నావా? ఎలా అజ్జు? ఇది తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. నీకు నేను గుర్తుకు రాలేదా? నేను చేసింది తప్పు, కానీ నా తప్పు తెలుసుకుని ఏదో ఒకరోజు తిరిగి వస్తానని ఎదురు చూడలేకపోయావా? నన్ను ఎలా ఏడిపించడం బాగుందా అజ్జు అనుకుంది మనసులో. హాయ్ సాహి అంటూ రవిచంద్ర రావడంతో కళ్ళు తుడుచుకుని హాయ్ అంది. సాహి, నువ్వు ఇలా ఏడవడం ఏం బాగులేదు. అర్జున్ నీ వైపుకు లాగేసుకోవాలనుకుంటే నువ్వు చాలా ఆనందంగా అందంగా ఉండాలి. మానస నీకంటే అందగత్తె కాకపోయినా తన మాటలు చాలా బాగుంటాయి. అలాగే తన మొహంలో అమాయకత్వం ఎలాంటి వారినైనా సరే తన వైపు ఆకర్షించేలా ఉంటుంది. అర్జున్ మానస ఇద్దరు ఊరెళ్ళారు, కానీ ఆఫీస్ నుండి కాల్ చేయించాను అర్జెంట్ వర్క్ అని. రేపు ఉదయాన్నే వచ్చేస్తానన్నాడు. కాబట్టి నువ్వు ఇలా డల్లుగా ఉండక రాగానే అర్జున్ని నీ వైపుకి ఎలా తిప్పుకోవాలో, ఆ మానసని నీ భర్త జీవితం నుండి ఎలా దూరం చేయాలో ఆలోచించు. నా సహాయ సహకారాలు అవసరమైతే చెప్పు అన్నాడు. సరే రవి, అలాగే అంది. ఆలోచనలు మొదలుపెట్టు అనేసి రవిచంద్ర వెళ్ళిపోయాడు. ఏం ఆలోచించాలి అసలు? అర్జున్ని చూడగానే నేను ఎలా రియాక్ట్ అవుతాను, నన్ను చూడగానే అర్జు ఫీలింగ్స్ ఏంటి అని తెలిసాక అన్నీ ఆలోచించడం మొదలు పెడతాను అనుకుంది. అర్జున్, చాలా రోజుల తర్వాత వచ్చాం, అన్నయ్యలు వదినలు చాలా హ్యాపీ కదా అంది అర్జున్ భుజానికి తలానించి. అవును అన్నాడు అర్జున్ తన చుట్టూ ఉన్న పచ్చని పొలాలను చూస్తూ. అర్జున్, ఈ పొలాల మధ్య ఇలా నీతో కూర్చుంటే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. అర్జున్, మనం ఇక్కడే ఉండిపోదామా? చూడు ఎంత స్వచ్ఛమైన గాలి, ఎంత పచ్చని పచ్చదనం. రోజంతా ఎండలో కష్టపడి సాయంత్రం కలిగే చల్లదనంతో రోజులు గడిపేస్తుంటే ఆ హాయే వేరు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇలాంటి వాతావరణంలో ఉంటే ఆ కష్టాలను దిగమింగి బతకచ్చు అంది. నిజమే మానస, నాకు చాలా నచ్చింది ఈ వాతావరణం. మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. కానీ మనం ఇక్కడ బ్రతకాలంటే చాలా కష్టం అన్నాడు మానస తల మీద ఆప్యాయంగా చెయ్యేసి. అదే నిజమే. నాకంటే ఈ పల్లెటూరు అలవాటు నీకు లేదుగా. నువ్వు ఇక్కడ ఇమడాలంటే చాలా చాలా కష్టం అంది. భలే అర్థం చేసుకున్నావే అన్నాడు అర్జున్ నవ్వుతూ. నిన్ను అర్థం చేసుకోవాలంటే నా తర్వాత ఎవరైనా అంది మానస నవ్వుతూ. అర్జున్ కూడా నవ్వేశాడు. పద పోదాం, చీకటి పడితే ఇక్కడ దోమలు నీ రక్తం తాగుతాయి అంది మానస. పోదాం పద, మళ్ళీ ఉదయాన్నే మనం వెళ్ళాలి కదా అన్నాడు అర్జున్ కూడా. ఉదయాన్నే వెళ్ళాలా? రెండు రోజులు ఉందాం అనుకుందాం కదా అంది మానస. ఆఫీస్లో ఏదో అర్జెంట్ పని ఒకటి ఉంది, మేనేజర్ కాల్ చేశారు, నేను తప్పకుండా వెళ్ళాలి అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. సరే ఒక పని చేద్దాం, నువ్వు రెండు రోజులు ఇక్కడే హాయిగా ఉండు, ఆ తర్వాత నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడు. నేను ఒక్కదాన్నే ఎలా ఉండగలను అంది. ఒక్కదానివేంటి, మీ అన్నలు వదినలు ఉన్నారుగా, పైగా మీ చిన్న వదిన కడుపుతో ఉంది, తనకు కాస్త తోడుగా ఉన్నట్టు కూడా ఉంటుంది అన్నాడు. మానస కాసేపు ఆలోచించి సరే అంది. ఇద్దరు ఇంటికొచ్చేశారు. ఝాన్సీ వంట చేస్తుంటే మానస వెళ్ళి తనే చేసింది. వదిన, కాన్పుకి పుట్టింటికి వెళ్ళవా అంది మానస అందరూ తింటుండగా.
లేదు మానస, నేను వెళ్ళిపోతే మీ అన్నయ్యకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే అమ్మనే రమ్మని చెప్పాను, తను వస్తుంది అంది. అన్నయ్య అంటే ఎంత ప్రేమ వదినా నీకు అంది మానస. ప్రతి పెళ్ళానికి ఇంతేనమ్మా మొగుడి ధ్యాస అంది ఝాన్సీ. అర్జున్ మానసని చూస్తూ నవ్వుతున్నాడు. అవును, అడగడం మర్చిపోయాను, మీకింకా పిల్లలు లేదా? వద్దు అనుకుంటున్నారా లేక ఇంకేదైనా సమస్య అంది ఝాన్సీ. ఈసారి మానస అర్జున్ ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. అర్జున్ మొహంలో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అప్పుడే పిల్లలు కావాలని మేము అనుకోలేదు వదిన అంది మానస చిన్నగా. అవునా, సరే అని ఝాన్సీ సైలెంట్ అయిపోయింది. భోజనాలు తినడం పూర్తవగానే మానస అర్జున్ చాప దుప్పటి పట్టుకుని మానస చిన్నప్పటి నుండి ఉన్న ఇంట్లోకి వచ్చారు. అర్జున్, వదిన అడిగిన దాంట్లో తప్పే ఉంది, ఎందుకని నాకు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు, నేనెందుకు తల్లిని కాలేదు? ఇన్ని రోజులు ఈ విషయం గురించి నేను ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది మనం ఈ విషయం గురించి కాస్త ఆలోచించాల్సింది. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, తొందరగా ఒక బిడ్డను కంటే సరిపోతుంది అంది మానస. అర్జున్ ఏం మాట్లాడలేదు, తన ఆలోచనలో ఉన్నాడు. మానస చెప్పినట్టు ఇంతకాలం భార్యాభర్తలుగా ఒకటిగా కలిసి ఉన్న మా మధ్య దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి లోపం లేకపోయినా ఎందుకని మానసకి నెలలు తప్పలేదు? సాహితీలో ఉన్నప్పుడు కూడా సాహితీకి ప్రెగ్నెన్సీ రాలేదు, ఇప్పుడు మానసకు కూడా రాలేదంటే నాలోనే ఏదైనా లోపం ఉందా? అందుకే మాకింకా పిల్లలు లేరా? నేను ఎందుకని ఇంతకాలం పిల్లల గురించి ఆలోచించలేదు? నా మనసులో అసలు ఆ హూ ఆ ఊహైనా రాలేదు ఎందుకని? ఇప్పుడు మానస పిల్లల గురించి ఎంత బాధపడుతుందో. ఊరెళ్ళగానే ఎవరైనా డాక్టర్ కలిసి ఒకసారి చెక్ చేయించుకోవాలి అనుకున్నాడు. అర్జున్, ఏంటి సైలెంట్గా ఉన్నావు అంది మానస. మానస, నీకు పిల్లలంటే ఇష్టమా అన్నాడు మానసని తల ఒళ్ళోకి లాక్కుంటూ. తమ కడుపున పుట్టిన పిల్లలంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు అర్జున్. నిన్ను నన్ను అమ్మానాన్నలు చేసేదే మన పిల్లలేక, ఇంకా చెప్పాలంటే సంపూర్ణ దాంపత్యానికి గుర్తు పిల్లలే కదా అంది. అర్జున్ మానసని గట్టిగా గుండెలకి హత్తుకున్నాడు. మానసకి పిల్లల మీద చాలా ఆశలు ఉన్నాయి. నా వల్లే తనకి ఇంకా నెల తప్పలేదని తెలిస్తే నేను తనకి నా ముఖం చూపించగలనా? దేవుడా, మా ఇద్దరిలో ఎలాంటి లోపం లేకుండా చూడు, నా మానస బాధపడడం నేను చూడలేను అనుకున్నాడు మనసులోనే. మానస ఏం మాట్లాడకుండా సైలెంట్గా అర్జున్ గుండె కొట్టుకోవడం వింటూ ఉండిపోయింది. మానస, ఏంటి సైలెంట్గా ఉన్నావు అన్నాడు అర్జున్ మానస మాన చేతుల్లోకి తీసుకుని తన కళ్ళలోకి చూస్తూ. ఏం లేదు అంది మానస. కానీ ఆ మాటను నమ్మడం లేదన్నట్టు అతని కళ్ళు ఇంకా మానస కళ్ళలోని ఏదో సమాధానం కోసం వెతుకుతున్నాయి. అతని చూపు నుండి తప్పించుకోలేమన్నట్టు మానస కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. ఏమైందిరా అంటూ కంగారుగా మానస తలని తన గుండెలకి హత్తుకున్నాడు అర్జున్. నాకు తల్లిని అయ్యే అర్హత ఉందంటావా? ఉంటే ఇంతకాలంగా ఎందుకని నేను నెల తప్పలేదు? ఒకవేళ నాకు తల్లినయ్యే రాత లేకపోతే నేను బ్రతకలేను అర్జున్. అమ్మ అనే పిలుపుకి దూరం అయిపోతే నా జీవితమే వ్యర్థమైనట్టు. నాకెందుకో మనసంతా చాలా భయంగా ఉంది అంది. అతని వీపు చుట్టూ చేతుల్ని బిగించి మెడ దగ్గర తలని ఆనించి మానస కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి.
అతని మెడ మీద తడిని ఎక్కువ చేస్తుంటే మానస మాటలు అతని మనసులో తడిని ఎక్కువ చేస్తున్నాయి. ఊపిరి అందక ప్రాణం గిలగిలలాడుతున్న అనుభూతి కలిగింది అర్జున్కి. మానస ఇప్పుడే ఇంతగా భయపడుతుంది, ఏడుస్తుంది అంటే ఒకవేళ తనకు పిల్లలు పుట్టే అదృష్టమే లేకపోతే నాకు దక్కుతుందా? ఒకవేళ నా వల్లే ఆ అదృష్టం తనకు కలగకపోతే నేనేం చేయాలి? తన నుండి దూరంగా వెళ్ళిపోవాలా? తనని ఇతరుల జీవితంలోకి ఆనందంగా సాగనంపాలా? కుదరదు, ఇది అస్సలు కుదరదు. మానస నా ప్రాణం, తనని వదిలి నేను బ్రతకలేను. తనతో నా ఈ భార్యాభర్తల ప్రయాణం తక్కువే కావచ్చు, కానీ తనలో నేను పూర్తిగా కలిసిపోయాను. తన నుండి నన్ను నన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వేరు చేసుకోలేనంతగా కలిసిపోయాను. అలాంటిది పిల్లల కోసం అని తనని వదులుకోగలనా? కేవలం పిల్లలే జీవితమా? జీవితంలో అమ్మా నాన్న అని పిలిపించుకోవడం ముఖ్యమే అనుకుంటాను, ఒప్పుకుంటాను. కానీ దానికంటే కూడా భార్యాభర్తల బంధం గొప్పది కదా. రెక్కలు రాగానే ఎగిరిపోయే పిల్లల కంటే రెక్కలలో శక్తి సన్నగలుగుతున్న తమ జీవితాన్ని భాగస్వామి కోసం శక్తి లేని ఆ రెక్కల్ని పరుపుని చేసే భాగస్వామి ఉండడం గొప్ప కదా. ఈ విషయం గురించి బాగా ఆలోచించాలి. భగవంతుడా, జీవితంలో నేను ఎన్నిసార్లు వేడుకున్నానో నాకు గుర్తులేదు, కానీ ఈరోజు నా మానస కోసం వేడుకుంటున్నాను. తనని అమ్మ అనే పిలుపుకి దూరం చేయకు. నా జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఏర్పరిచిన కష్టాలు చాలు. ఇక నేను ఎలాంటి కష్టాలు పడలేను. నా జీవితంలో నా అనుకున్న వాళ్ళందరినీ నాకు దూరం చేశావు. వాళ్ళందరికీ బదులుగా నన్ను ప్రాణంలా ప్రేమించే మానసనిచ్చావు. ఇప్పుడు తనని కూడా నా నుండి దూరం చేయాలని చూడకు. నిజంగా నువ్వుంటే నా మానసని వెంటనే తల్లిగా ఆశీర్వదించు. నీకేం కావాలన్నా చేసి పెడతాను అని మనసులోని దేవుడికి మళ్ళీ మళ్ళీ దండాలు పెట్టుకున్నాడు అర్జున్. అలాగే మానసకు ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు. గాలి కూడా తమ మధ్య చొరబడడానికి వీల్లేదన్నట్టుగా. వదిలితే మానస తన నుండి దూరంగా వెళ్ళిపోతుందేమో అన్నట్టు భయంతో గట్టిగా, నువ్వు నా ప్రాణంలో ప్రాణంగా కలిసిపోయావు, ఆ ప్రేమని ఈ కౌగిలి రూపంలో తప్ప మరెలా చూపగలను అన్నట్టు ప్రేమతో ఊపిరాడనివ్వనట్టుగా మానసని తన బాహువుల్లో వందించేస్తాడు. ఏదో తెలియని భయంతో అతని చేతులు చిన్నగా కంపిస్తున్నాయి. ఆ కంపనను కంట్రోల్ చేయాలని అతను ఎంత ప్రయత్నిస్తున్నా ఫలితం లేకపోయింది. మానస వెంటనే పసిగట్టేసింది అతని పరిస్థితిని. వణుకుతున్న చేతుల్ని, వేగం పెరిగిన గుండె మానసని అలర్ట్ చేసేశాయి. అర్జున్ ఏమైంది అంది అతని వైపు చూసి. ఏమైంది? ఏం లేదు, రేపటి నుండి నీకు దూరంగా ఉండాలి కదా, అదే గుర్తొచ్చింది అన్నాడు తన భయాన్ని దాచడానికి ప్రయత్నం చేస్తూ. మానస అయోమయంగా చూసింది అర్జున్ వైపు. నన్ను వదిలి యూఎస్ వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి బాధపడలేదు అర్జున్. అలాంటిది ఇప్పుడు ఎందుకని ఇంతగా వర్రీ అవుతున్నాడు? నాకు తెలియని విషయం ఏదైనా ఉందా? లేక నిజంగానే నన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేకనే ఇలా బాధపడుతున్నాడా అనుకుంది. మానస ఇక పడుకుందామా, నాకు చాలా నిద్ర వచ్చేస్తుంది అని మానస మాట కోసం ఎదురు చూడకుండా చూడకుండానే పడుకునేశాడు. నిజంగానే రెండు రోజులు నాకు దూరంగా ఉండాలనే బాధలోనే ఉన్నాడేమో అని మానస తనకు తనే సర్ది చెప్పుకొని తను కూడా పడుకుంది.
ఎప్పుడు మానసకి అభిముఖంగానో లేదా వెల్లికిలా పడుకుని మానస చేతిని తన గుండె మీద ఆనించుకుని పడుకునే మా అర్జున్ ఈరోజు మానస వైపు వీపు పెట్టి పడుకున్నాడు. మానస అతని వీపుని అతుక్కుపోయి తన చేత్తో అతని నడుం చుట్టూ బిగించి పడుకుంది. ఆ స్పర్శలోని మాధుర్యమేమో మానస స్వచ్ఛమైన ప్రేమలోని ఆప్యాయతతో అర్జున్ని ఏడవకుండా ఆపలేకపోయింది. ఊహించినంత వేగంతో మానస వైపుకు తిరిగి మానస గుండెల మీద తల పెట్టుకుని మౌనంగా ఏడవడం మొదలుపెట్టాడు. అతని కన్నీళ్లు తన ఎదభాగాన్ని తడిపేస్తుంటే మానస ఏమీ అర్థం కాక ఆశ్చర్యపోయింది. కనీసం అతని ఓదార్చాలన్న ధ్యాస కూడా కలగలేదు మానసకి. నిదానంగా అతని తలని తన మెడవంపుల్లోకి చేర్చుకుని మనసారా ఏడ్చి నీ బాధని దింపుకో అర్జున్ అన్నట్టు అతని తలలోకి వేలు పోనిచ్చి ప్రేమగా తిప్పుతూ ఆలోచనలోకి జారుకుంది. ఒక మగాడికి ఏడుపుని ఆపుకోలేనంత బాధ కలిగిందంటే ఆ విషయం చావు బ్రతుకులకు సంబంధించినదే అయి ఉంటుందేమో. కేవలం రెండు రోజుల ఎడబాటుకే అర్జున్ ఇంతగా ఏడవాల్సిన పని ఉంది. మానస, ఇద్దరం కలిసి వెళ్ళిపోదామని ఒక్క మాట చెప్తే నేను కాదంటానా? అందుకోసం ఎంత వేదన పడాలా? నిజంగా అర్జున్ ఈ విషయం గురించే బాధపడుతున్నాడా లేక వేరే ఏదైనా ఉందా అనుకుంది. ఎంత ఆలోచించినా ఏదీ తట్టుకో తట్టకపోవడంతో చిరాగ్గా ఆలోచన నుంచి బయటపడి అర్జున్ వైపు చూసింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయి అర్జున్ అలాగే పడుకుని నిద్రలోకి జారుకున్నాడు. అర్జున్ని పక్కకు జరిపి పడుకోబెట్టి లేచి కూర్చుంది. అతని మొహంలో ఏదో దిగులు. దేని గురించో అర్జున్ ఇంతగా బాధపడుతున్నావు? ఇప్పుడు ఏడవలసినంత పెద్ద కష్టం ఏమొచ్చింది? ఎందుకని నాతో నువ్వు చెప్పుకోవడం లేదు అనుకుంది మనసులో. నిదానంగా వంగి అర్జున్ నుదుటి మీద కళ్ళ మీద ముద్దు పెట్టి, నీ బాధ ఏంటో నాకు తెలిస్తే బాగుండు అర్జున్, కనీసం తీర్చడానికైనా ప్రయత్నం చేసేదాన్ని అనుకుంది. మరుసటి రోజు ఉదయం అర్జున్ లేచి తొందరగా రెడీ అయి మానస లేవకముందే వెళ్ళిపోయాడు. మానసను లేపి చెప్పి వెళ్ళు అంది ఝాన్సీ. పర్వాలేదు, రాత్రి తనకి చెప్పేశాను, ఇప్పుడు నిద్రలేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి అర్జున్ బయలుదేరి వెళ్ళిపోయాడు. మానస చాలా లేటుగా లేచింది. పక్కన అర్జున్ లేకపోవడంతో టక్కున లేచి కూర్చుంది. కూర్చోడానికి శక్తి సరిపోనట్టే మళ్ళీ పడుకుని అర్జున్ అర్జున్ అంది గట్టిగా. మానస అనుకుంటూ ఝాన్సీ వచ్చింది లోపలికి. వదిన అర్జున్ ఎక్కడా అంది. ఊరెళ్ళాడు, రెండు రోజులు నువ్వు ఇక్కడే ఉంటావంటగా అంది ఝాన్సీ. వెళ్ళిపోయాడా అని మనసులో అనుకుని సరే వదిన అంది. వదిన ముందు బాధపడడం బాగుండదని. రా మానస, తొందరగా ఫ్రెష్ అయ్యి కాస్త తిను, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తాను అంది ఝాన్సీ. అలాగే వదిన అని బలవంతంగా లేచి కూర్చొని నిదానంగా బయటకు వచ్చింది ఝాన్సీతో పాటు. ఝాన్సీ పొలానికి వెళ్ళింది. మానస అర్జున్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ అలాగే ఉండిపోయింది. ఎందుకు అర్జున్ నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? రాత్రంతా అంత ఏడిస్తే ఉదయాన్నే నీతో పాటు నేను రావాలనుకున్నానే, అలాంటిది నాకు చెప్పకుండానే వెళ్ళిపోయావా అనుకుంది మనసులో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.